శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారాయణాయ. tholi ekadashi విశిష్టత. ఈ ఆషాఢ మాసంలో ఏకాదశి రోజున మనం tholi ekadasi అని చెప్పని ఆ రోజున పిలుచుకుంటాం. ఈ tholi ekadasi విశిష్టత ఏంటి, అసలు tholi ekadasi ఉపవాసం ఎందుకు చేయాలి, దీని గురించి పూర్తి వివరణ మీకు ఇస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, మీకు విషయం తెలుస్తుంది. సంవత్సరం మొత్తం మీద వచ్చేటటువంటి ఏకాదశులు నెలకి 2 చొప్పున 24 ఏకాదశులు ఒక సంవత్సరానికి ఉంటాయి. అన్ని ఏకాదశులు ఉపవాసం చేయాలి. అయితే ఒక్కొక్క ఏకాదశికి ఒక్కో పేరు మనకుంది. నిర్జల ఏకాదశి అని, అలాగే ఈ ఆషాఢ మాసంలో ఏకాదశిని tholi ekadashi అని, కార్తీక మాసంలో ఏకాదశిని క్షీరాబ్ది ఏకాదశి అని ఇలా మనం పిలుచుకుంటాం. వీటి పేర్లు, వివరాలు, వీటి ఫలితాలు ఇవన్నీ కూడా మనం తర్వాత చెప్పుకుందాం. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, పూర్వకాలంలో సత్యవ్రతుడు అనేటువంటి ఒక మహారాజు ఉండేవాడు. ఆయన చాలా చక్కగా పరిపాలన చేస్తూ భూలోకాన్ని స్వర్గంగా మార్చేసేట. అంటే ఎక్కడా కూడా ఎవరికి ఎటువంటి కష్టము కూడా లేదు. అలా పరిపాలిస్తున్నటువంటి మహారాజును చూసి ఇంద్రుడికి కన్ను కుట్టింది. ఎలాగైనా సరే ఇతన్ని చేసేటటువంటి పరిపాలనలో మార్పు తీసుకురావాలి, అతనికి మంచి పేరు రాకూడదు అని చెప్పని తన దగ్గర ఉన్నటువంటి అందగత్తెల్లో రంభ అనేటువంటి ఆవిడ్ని భూలోకానికి పంపించి ఆయన తపస్సు చెడగొట్టు, ఆయన చేసేటువంటి పరిపాలనే పాడు చేయి, యజ్ఞాగార క్రతువులు అవి కూడా ఈయన చేస్తూ ఉంటాడు. బాగా విష్ణు భక్తుడు, ఏకాదశి వ్రతాన్ని విశేషంగా చేసేటటువంటి ఒక మహారాజు. ఈ రంభని భూలోకానికి పంపించేసరికి ఆవిడ ఒకచోట అడవిలో ఒక మామూలు స్త్రీ రూపంలో ఉంటుంది. అయితే కొంతకాలానికి ఆ ఊర్లో కొంతమంది ప్రజలు వెళ్ళి మహారాజు దగ్గర చెప్తారు, మహారాజా, ఒక ఫలానా ప్రాంతంలో కొన్ని అడవి పందులు లాంటివన్నీ వచ్చి మన ఆహారాన్ని అనగా వ్యవసాయ భూములన్నీ పాడు చేస్తున్నాయి, మాకేం చేయాలో తెలియట్లేదు అని చెప్పినసరికి వెంటనే మహారాజు కొంతమంది సైన్యాన్ని తీసుకుని ఒక రోజున అక్కడికి వేటాడడానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ జంతువుల్ని మట్టుపెట్టి వాళ్ళకి శుభాన్ని కలిగించి తిరిగి వచ్చేటటువంటి సమయంలో ఈ రంభ మానవ స్త్రీ రూపంలో ఉన్నటువంటి ఈవిడ ఆయనకి తారసపడుతుంది. ఒక చోట కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఏమిటమ్మా ఎలా ఉన్నావు అని చెప్పి అడిగేసరికి, మాది చాలా పెద్ద కుటుంబం, మా వాళ్ళు నన్ను ఒక మహారాజుకి ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నారు. అయితే నాలాంటి వాడిని, నాలాంటి అమ్మాయిని మేము లేని వాళ్ళం ఎవరు చేసుకుంటారు, నాకేమో మహారాజునే వివాహం చేసుకోవాలని కోరిక అని చెప్పిన ఏవో నాలుగు మాటలు చెప్పేసరికి ఈయన సరే, ఆవిడ చూస్తే చాలా అందంగా ఉంది, నేను మహారాజుని, పరిపాలన సక్రమంగా చేయాలి, నీ కోరిక తీర్చాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది కనుక నేను నిన్ను వివాహం చేసుకుంటాను, నీకు ఇబ్బంది లేకపోతే, నీకు ఇష్టమైతే అని చెప్పిన మహారాజు అనేసరికి సరే ఆవిడ చాలా సంతోషంగా ఒప్పుకుంటుంది. అయితే మహారాజు ఆవిడని వివాహం చేసుకుంటాడు, ఇంటికి తీసుకొస్తాడు, చెబుతాడు. ఎందుకంటే మహారాజుకి ఒకరికన్నా ఎక్కువ భార్యల్ని చేసుకునేటటువంటి అవకాశం ఉంది, అందుచేతనని చెప్పిన ధర్మంగానే నేను వివాహం చేసుకుంటానని పరిపూర్ణంగా ఆవిడ వివాహం చేసుకుంటాడు. ఇంటికి తీసుకొస్తాడు. ఆవిడ ఆడింది ఆటగా పాడింది పాటగా చాలా సంతోషంగా జీవితాలు వెళ్ళిపోతున్నటువంటి సమయంలో ఈ మహారాజు గారు బాగా ఎక్కువగా ఆవిడ ప్రేమకి లోనై ఉండటం మూలాన్ని ఆవిడ ఏది చెప్తే అది చేయడం మొదలు పెడుతూ ఉంటాడు. అయితే ఆవిడ ఏం చేస్తుందంటే ఈ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పన్ను చెల్లించాలి అని కొత్త కొత్తగా పన్నులు విధించమని చెప్పని ఒక రూల్ తీసుకుని వస్తుంది. అది ఎలాగా, వైశ్యులందరూ ఉన్నారంటే 25% వ్యాపారం చేసినటువంటి దాని మీద పన్నులు చెల్లించాలి. ఇక వ్యవసాయాల భూముల్ని చేసేటువంటి రైతులందరూ కూడా 12% మనకు పన్నులు చెల్లించాలి అని చెప్పని అంటుంది. సరే, ఈయన ఏం చేస్తాడు పాపం, మరి లోబడి ఉన్నాడు కదా, అలాగే అని చెప్పని అవన్నీ కూడా విధించడం జరుగుతుంది. కొన్నాళ్ళు ఇలా జరుగుతూ ఉంటాయి. అయితే ఆవిడ ఏం చేసినా సరే ఈయన మాట్లాడకుండా ఉంటూ ఉంటాడు. అయితే కొన్నాళ్ళకి ఈయనకి ఏకాదశి వ్రతం బాగా విశేషంగా చేస్తూ ఉంటాడు. ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం, మన్నాడు భోంచేయడం, ఇలా చేస్తున్న సమయంలో ఒకసారి ఈవిడ ఏమంటుందంటే ఏకాదశి వ్రతాన్ని వదిలిపెట్టమని చెప్పి అంటుంది. ఆయన ఏమైనా వదులుతాను తప్ప ఏకాదశి వ్రతాన్ని మాత్రం వదలను, నాకు విష్ణుమూర్తి అంటే చాలా ప్రియము అని చెప్పని విష్ణు భక్తుడిగా పేరుగాంచి యజ్ఞగారి క్రతువులు చేస్తూ దాంతోపాటు ఏకాదశి వ్రతాన్ని చేస్తూ ఉన్నటువంటి సమయంలో సరే అయితే ఇతను చెప్పినటువంటి ఏకాదశి వ్రతాన్ని మానట్లేదు అని చెప్పిన కోపంతో ఏమంటుందంటే, సరే అంతకుముందే పెద్ద భార్య కుమారుడు ఉంటారు, వాళ్ళిద్దరినీ వధించమని చెప్పి చెప్తుంది, వాళ్ళిద్దరు ప్రాణాలు తీసేయమని చెప్పి చెప్తుంది. ఈయన సరే మరి ఇంకా ఏం చేయలేక ఆవిడ మీద ఉన్నటువంటి ప్రేమతోటి కొన్నాళ్ళకి వాళ్ళిద్దరినీ కూడా వధించడం జరుగుతుంది. అయిన తర్వాత పరిపాలన పూర్తయి మహారాజు మురిసెలైపోయిన తర్వాత మహారాజు గారు చనిపోయినటువంటి సమయంలో అమితమైనటువంటి విష్ణు భక్తుడు కావడం వలన విష్ణుమూర్తి ప్రత్యక్షమైనటువంటి వాడి ఆయనతోటి చెబుతూ ఉన్నాడు. ఏమనంటే ఏకాదశి వ్రతాల్ని చేస్తూనే ఉన్నప్పటికీ కూడా భార్యని సంహరించి, ఈవిడ మాట విని భార్యని సంహరించడం వలన మళ్ళీ నువ్వు మానవుడి కాబట్టి ఏకాదశి వ్రతాన్ని చేస్తే తప్ప నీకు వైకుంఠ ప్రాప్తి కలగదు, మళ్ళీ మానవుడిగా పుట్టమని చెప్పని అతనికి మళ్ళీ వరం అనుకోవచ్చు, శాపం అనుకోవచ్చు, అవకాశాన్ని ఇస్తాడు. ఇక ఈ రంభ ఈవిడితోటి చెప్తూ ఉన్నాడు, ఏకాదశి వ్రతాన్ని మానమని చెప్పావు, కానీ మహాపాపాన్ని మూటగట్టుకుని నువ్వు కూడా దానికి తగినటువంటి ఫలితాన్ని అనుభవించాలి. కానీ ప్రతిరోజు అంటే ప్రతి నెలలోనూ ఆయన చేస్తున్నటువంటి ఏకాదశి రోజున ఆయన చేసేదానికి సహాయం, ఆ పూజా కార్యక్రమంలో సామాగ్రి ఏం కావాలి, లేకపోతే ఆయనకి ఏం వస్తువులు కావాలి అనేటువంటి విషయాన్ని దగ్గరుండి నువ్వు చూసుకున్నావు కనుక నీకు కూడా ఏకాదశి ఫలితం వచ్చింది కనుక నీకు ఏ విధమైనటువంటి శిక్ష లేదు, నీ స్వర్గానికి నువ్వు వెళ్ళిపోమని చెప్పని ఆవిడ్ని పంపించేస్తాడు.
ఈ మహారాజు మళ్ళీ తిరిగి జన్మలో ఊర్ధ్వముఖుడు అనేటువంటి పేరుతోటి మళ్ళీ ఇంకో చోట జన్మించడం జరుగుతుంది. జన్మించి అతను 24 ఏకాదశులు, అంటే మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయేదాకా వచ్చేటువంటి ఏకాదశులు ఎన్ని ఉంటాయో అవన్నీ కూడా ప్రతి నెలా ఏకాదశి వ్రతాన్ని చేయాలి. అలా చేయకపోయినట్లయితే పాపాన్ని మూటగట్టుకుంటాం. చేసినట్లయితే కనుక మనకి చేసినటువంటి పాపం అంతా కూడా ఎప్పటికప్పుడు నివృత్తి అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలా చేయలేనటువంటి వ్యక్తి కనీసం ఒక సంవత్సరం పాటు నియమం పెట్టుకుని 24 ఏకాదశులు ఖచ్చితంగా చేసినట్లయితే అది ఒక వ్రతం కింద లెక్క, అది పూర్తవుతుంది. అనేక రకాలైనటువంటి ఫలితాలు శుభాలు దానివల్ల కలుగుతాయి కనుక నువ్వు ఒక సంవత్సరం పాటు 24 ఏకాదశులు వ్రతం చేసి రమ్మని చెప్పని విష్ణుమూర్తి వరం ఇవ్వడంతో ఈయన 24 ఏకాదశులు వ్రతం చేయాలని చెప్పని మొక్కు పెట్టుకుని ఆ 24 ఏకాదశులు చేసి ఆ తర్వాత వైకుంఠ ప్రాప్తిని పొందుతాడు. ఒక నెలలో 24, ఒక సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. శుక్లపక్షంలో ఒకటి, బహుళపక్షంలో ఒకటి. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరుంది. అలా ఉన్నటువంటి దాంట్లో ఈ మనకి దగ్గరలో వచ్చేటువంటి ఏకాదశి ఆషాఢ శుద్ధ ఏకాదశి. దీనినే tholi ekadashi అని చెప్పని మనం అంటాం. ఈ tholi ekadashi వ్రతాన్ని ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ చేయాలి. ఎందుకు చేయాలి అని చెప్పనంటే ఒక్కొక్క ఏకాదశికి ఒక్కో ఫలితం ఉన్నట్టుగానే ఈ tholi ekadashi రోజున చేసినటువంటి ఫలితం ఎలా మనకు కలుగుతుంది అంటే, ఎవరైనా స్త్రీని నిందించినట్లయితే, స్త్రీలను దూషించినట్లయితే కనుక ఆ దోషమంతా కూడా ఈ tholi ekadashi చేయడం వల్ల పోతుంది. ప్రత్యేకంగా ఈ tholi ekadashi చేయమని చెప్పనే ఆ వైకుంఠ నారాయణమూర్తి మహారాజుకి చెప్పాడు. ఎందుకని? భార్యని సంహరించాడు కదా, భార్యని వధించాడు. ఈవిడ చెప్పిన మాటలు విని ప్రాణాలు తీశాడు భార్యవి. భార్య ప్రాణం తీయడం వల్ల వచ్చినటువంటి పాపం ఎలా పోతుందంటే tholi ekadashi ఉపాసన చేయడం వల్ల పోతుందట. అందుచేతనని చెప్పని ఈ కలియుగంలో అప్పుడు అలా చేశారు. ఇప్పుడు ఈ కలియుగంలో మానవ మాత్రలం మనం అనేక రకాలైనటువంటి కోపాలకు లోనయ్యే, మీకు తెలియని విషయం ఏం కాదు. వివాహం అయిన దగ్గర నుంచి చివరి వరకు ఉండేటువంటి భార్యాభర్తలు ఒకరినొకరు ఏదో ఒక మాట అనుకోనటువంటి క్షణం ఉండదు. ఏదో ఒకటి మనస్పర్ధలు రావడం కానీ, చిన్న చిన్న మాటలు అనడం కానీ, అంటే ఎక్కడ ఎలా జరుగుతుంది అంటే ముఖ్యంగా మనకున్నటువంటి పనుల రీత్యా కానీ, లేకపోతే వాళ్ళకి ఏదో జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో పురుషుడు అనేవాడు తొందరగా ఒక మాటని భార్యని అనడం ఈ కలియుగంలో మనం విపరీతంగా చూస్తూ ఉన్నాం. వాళ్ళు అడిగినవన్నీ తెచ్చి ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళని బాధ పెడుతున్నటువంటి భర్తలు ఎంతోమంది ఉన్నారు కనుక భార్యను మాట అనకుండా చూసుకునేటువంటి కుటుంబం చాలా వరకు చాలా తక్కువగా ఉంటాయి. మహానుభావులు చాలామంది ఉన్నారు, చూసుకుంటారు వాళ్ళ మనసు నొప్పించకుండా. ఎందుకంటే భార్య అంటే అందరినీ వదిలేసి ఎప్పుడైతే వివాహం అయిపోయిందో, వివాహం అయిపోయిన వెంటనే భర్తతో పాటు ఇంటికి వచ్చేసి ఇక్కడే ఉండి ఇదే తన ఇల్లు అనుకుని ఇంటిని చక్కబెడుతూ ఉన్నటువంటి ఈ ఆడవారు అనేవారు ఎవరైతే ఉన్నారో వారికి శతకోటి నమస్కారాలు చేయాలి. ఆ భార్య ఎప్పుడూ కూడా మనస్సుని నొప్పించకుండా ఆమెను చూసుకుంటూ ఉండాలని చెప్పిన మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇలా ఉన్న ఈ కలియుగంలో అది సాధ్యం కాదు కనుక అనేక మాటలు భర్తలు అనేవారు భార్యల్ని ఏదో రకంగా అంటూనే ఉన్నారు తప్ప, అంటే హింసిస్తున్నారు అనే పదం వాడడం తప్పు అవుతుంది, అది కాదు. ఏదో ఒక మాట చిన్న మాట అనడం జరుగుతుంది. ఆ దోషం ఎలా పోతుంది? అమ్మవారి స్వరూపమైనటువంటి భార్యను కనుక ఏదైనా అన్నట్లయితే దోషం ఎలా పోతుంది అని చెప్పనంటే, ఈ tholi ekadashi రోజున కనుక ఉపవాసం చేసినట్లయితే ఈ వాచాలత దోషం, ఎవరినైనా గబుక్కుని మనం అనుకోకుండా తెలియకుండా చిన్న చిన్న నిందలు చేసినప్పటికీ కూడా, అంటే ఆ పని చేయలేదు అని చెప్పిన గబుక్కుని మనం అంటాం, తీరా చూస్తే వాళ్ళు ఆ పని ముందే చేశానని చెప్పిన మనకు చెప్పడం జరుగుతుంది. తర్వాత నొచ్చుకున్నప్పటికీ కూడా ముందు అన్నటువంటి దోషం ఉండిపోతుంది కనుక ఆ దోషాలన్నీ తొలగిపోవాలంటే పురుషుడు అనేవాడు tholi ekadasi రోజున ఉపవాసం చేయాలి. భార్య ఆయనకు కావలసినటువంటి సమకూరిస్తే సరిపోతుంది. ఒకవేళ చేయగలిగితే వాళ్ళు కూడా ఉపవాసం చేయొచ్చు. ఈ tholi ekadasi రోజున ఉపవాసాన్ని ఎలా చేయాలి, అన్ని ఏకాదశుల రోజున ఉపవాసాన్ని ఎలా చేయాలి అని చెప్పారంటే, మామూలుగా ఉదయాన్నే తెల్లవారుజామున లేచి స్నానం చేసి దేవుడి దగ్గర పూజా కార్యక్రమం చేసుకుని ఆ వేళ విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఏదైనా ఒక శ్లోకాన్ని ఓం నమో నారాయణాయ, జై శ్రీరామ్ ఏదో ఒకటి అనుకుంటూ ఉండడం. వీలైతే కనుక ఉపవాసాన్ని నుండి మర్నాడు పొద్దున్న 8-9 గంటలకల్లా భోజనం చేసేసేయాలి. అది ఏకాదశి వ్రతం నియమం. మధ్యలో 1 గంట 2 గంటలకి మధ్యాహ్నం పాటు వండకుండా ఉన్నటువంటి పళ్ళు ఫలాలు ఏమైనా తీసుకోవచ్చు, జ్యూసులు తాగొచ్చు. ఇవన్నీ చేయలేమండి, మాకు ఇబ్బందికరంగా ఉంది, ఆరోగ్యపరంగా ట్యాబ్లెట్లు వేసుకోవాలి అదేం చెప్పి అనుకుంటే, ఉండలేకపోతే పలహారం ఏదైనా సరే చెయ్యొచ్చు. ఇలా చేసినట్లయితే కనుక మనకి ఈ దూషణ వల్ల వచ్చినటువంటి ఫలితం ఏదైతే ఉందో అదంతా పోయి సత్ఫలితం కలిగి విష్ణుమూర్తి కృపకు మనం పాత్రులవుతాం. ఇదే కాకుండా మన ఋషులు ఎప్పుడో చెప్పబడినటువంటి దీన్ని ఈ మధ్య ఒక డాక్టర్ గారు ఎక్కడో విదేశాల్లో డాక్టర్ హేంజో ఎవరో ఆయన పేరు ఎక్కడో చదవడం జరిగింది. ఆయన ఏం చేశారు అని చెప్పనంటే రీసెర్చ్ చేశారట, మనిషి శరీరంలో ఉన్నటువంటి మార్పులు ఎప్పుడెప్పుడు ఎలా ఉన్నాయని. క్యాన్సర్ కణాలు మనిషి శరీరంలో ఉత్పన్నం అవ్వకుండా ఉండాలి అని చెప్పనంటే కనుక ఒక రకమైనటువంటి కిరణాలు శరీరంలో ఉద్భవించాలి. అవి ఎలా ఉద్భవిస్తాయి అని చెప్పనంటే కనుక నెల మొత్తం మీద ఒక రోజున ఏమీ తినకుండా నిర్జలంగా నీళ్లు కూడా తాగకుండా, ఈ రోజు పొద్దున్న 6 గంటల నుంచి రేపు పొద్దున్న 6 దాకా ఉండలేకపోతే నీళ్లు తాగొచ్చు, లిక్విడ్స్ ఏమైనా తాగి అలా ఉన్నట్లయితే కనుక క్యాన్సర్ కనుక ఎప్పుడైనా మనిషికి వచ్చినట్లయితే క్యాన్సర్ని నిర్మూలించేటటువంటి ఒక రకమైనటువంటి ఒక ఔషధం మన శరీరంలోనే తయారై ఆ క్యాన్సర్ కణాలతోటి పోరాడి మనిషికి క్యాన్సర్ రాకుండా ఉంటుంది అని చెప్పని ఆయన రీసెర్చ్ చేసి చెప్పడం, ఆయనకి వాళ్ళందరూ బహుమతి ఇవ్వడం, పురస్కారం ఇవ్వడం కూడా జరిగింది. ఇదే విషయాన్ని మన ఋషులు ఎప్పుడో చెప్పడం మనకు తెలుసు. సంవత్సరానికి ఇందాక చెప్పాను కదా, 24 ఏకాదశులు వస్తాయి. ఏకాదశి రోజున ఉపవాసం చేయండి. ఈ ఉపవాసం ఎందుకు చేయాలి అని చెప్పనంటే ఆ ఏకాదశి రోజున సూర్యుడు చంద్రుడు ఉండేటువంటి గమనాన్ని బట్టి, ఆ దూరాన్ని బట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆహారం మీద ఆ కిరణాలు పడడం తక్కువగా ఉంటుంది కనుక ఆహారం విషభూయిష్టమైపోయి ఉంటుంది. ఈవేళ ఆహారం తిన్నట్లయితే మీకు ఇబ్బంది కలుగుతుంది అని చెప్పని ఎప్పుడో ఋషులు మనకి చెప్పడం జరిగింది. దీన్ని మనం పక్కకి పెట్టేసి ఈవేళ సైంటిస్టులు చెప్పినటువంటి విషయాలు పట్టుకుని వేలాడడం జరుగుతుంది కనుక మీకు అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇంత విశేషమైనటువంటి ఈ tholi ekadashi రోజున అవకాశం ఉన్నటువంటి వాళ్ళు చక్కగా ఉపవాసాన్ని చేసి దేవస్థానానికి వెళ్ళి మీ పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చెప్పి ఆ విష్ణుమూర్తి కృపకు పాత్రులు కావాలని చెప్పని కోరుకుంటూ tholi ekadashi ఆషాఢమాసంలో శుద్ధ ఏకాదశి అనేది విశేషమైనటువంటిది కనుక ఆ ఏకాదశి రోజున ఉదయం చక్కగా స్వామివారికి పూజా కార్యక్రమాన్ని చేసుకుని దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళండి. ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఒకవేళ ఉండలేకపోతే కనుక పలహారం చేయండి. మన్నాడు ఉదయాన్నే 8-9 గంటలకల్లా చక్కగా మళ్ళీ మీరు భోజనం చేసి మీ పనులు చూసుకోవచ్చు. ఇలా చేసినట్లయితే అనుకోకుండా చేసినటువంటి నిందలు, స్త్రీ నిందలు ఏమైనా దోషాలు ఏమైనా ఉన్నట్టయితే అవన్నీ కూడా పోయి అందరికీ కూడా శుభం కలుగుతుందని చెప్పని తెలియజేస్తూ మరి ఒక్కసారి మళ్ళీ ఇంకొక విషయంతో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ.